బాపట్ల జిల్లా Chirala VRS and YRN కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం వేదిక స్థానిక రామాపురం సముద్ర తీరంలో ఉన్న పేరాల్ బీచ్ రిసార్ట్స్ ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరిగింది. 1960వ సంవత్సరం నుండి 2022 వరకు ఈ కళాశాలలో విద్యను అభ్యసించి వివిధ హోదాలలో ఉన్న పూర్వ విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు గంటా శ్రీనివాసరావు, ప్రత్తిపాటి పుల్లారావు, రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి దక్కుమల్ల ప్రసాదరావులు హాజరయ్యారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు కట్టా చంద్ర, జాజాబాబు, రత్నరాజు, గుద్దంటి ఉమామహేశ్వరరావులు పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకున్నారు.
ఎక్కువైపోయింది. అన్నగారు మాత్రమే పైకి వస్తే ఆ తదుపరి అన్నోళ్ళు మనతోనే ఉంటారు. మీరు కావలసినటువంటి ఫోటోలు దిగవచ్చు. అద్భుతంగా మీరందరూ సహకరించారు. ఇప్పటికే 1 గంట అయింది. ఈ సందర్భంగా
సో లెక్చరర్స్ అందరికీ కూడా thanks తెలియజేస్తున్నామండి.
పానకాలన్న ముందుకు రావాలి, ఎరగదాక్కకూడదు. మళ్ళీ ఇక్కడికి వస్తే అమ్మాయి మమత యాంకరు, అలానే Teja dancer and singer is they. వీళ్ళు దీన్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ విధంగా చేస్తారు. ఆ తర్వాత నా మిత్రుడు మరి ఆ శ్రేయోభిలాషి.
తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః.
దీన్నంతా కూడా ఆర్గనైజ్ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఒకరోజు పొద్దునే పాత రామారావుతో అన్నా నేను, ఏదో మామూలు వేరే టాపిక్ మాట్లాడుతూ, ఏంటి రామారావు ఇట్లా కాలేజీ గ్రూప్ అది పెట్టారు, అది బాగానే ఉంది అనుకుంటూ సరదాగా ఏ టైం అవసరం అందరూ కలవచ్చు కదా అన్న. అంటే ఎక్కడెక్కడ అవుద్దా ప్రాక్టికల్గా అదంతా ఇదంటే, లేదు ఒక అటెంప్ట్ చేయండి, నష్టం ఏముంది, ఇంతవరకు అన్ని క్లాస్మేట్స్ లేకపోతే స్కూల్ మేట్స్ రకరకాల గ్రూప్స్లో రీయూనియన్ అనేది ఈరోజు ప్రజెంట్ కాంటెంపరీ కాన్సెప్ట్. అది ఎందుకు మనం కాలేజీ మొత్తం కూడా ఒక దీంతో ట్రై చేయకూడదంటే, ఆ రోజు స్టార్ట్ చేస్తే విత్ ఇన్ నో టైం దాదాపు 1000 మంది పైగా దీంట్లో ఎన్రోల్ రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పారు. కాకపోతే ప్రాక్టికల్గా ఇక్కడ తక్కువ మంది వచ్చారు, ఇంకొంచెం ఇంకా ఎక్కువ మంది వస్తారని అందరూ అనుకున్నాం. బట్ ఏదైనా ఈ బిగినింగ్, ఇది ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం. డెఫినెట్గా ఇది భవిష్యత్తులో ఇది ఒక మంచి ఇదవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను యాజ్
పెట్టుకొని కాబట్టి ఇటువంటి కలయికలుంటే కొంతమేరకు ఒకరి మీద ఒకరికి ఆప్యాయత, అనురాగం, ప్రేమ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మా గంటా శ్రీనివాసరావు, మా అశోక్ ప్రోత్సహించి దీన్ని పెట్టారు.
ప్రసాదరావు గారు కూడా చెప్పారు, అసలు ప్రసాదరావు గారు నేనే ఇన్వైట్ చేస్తానంటే అందరం కలిసి చేయాలని మా గంటా సూచన మేరకు, మా ప్రసాదరావు గారి యొక్క ప్రోత్సాహం మేరకు ఇక్కడ మనం కలిసాం. ఈ రోజు చాలా మంచి రోజు, చాలా ఫంక్షన్లు ఉన్నాయి అందరికీ. మా శ్రీనివాసరావు గారు ఇక్కడ రావటమే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడికి 20 ఫంక్షన్లు ఉన్నాయి. ప్రసాదరావు గారు నేను వెళ్తానంటున్నారు, నువ్వు అప్పుడే వెళ్తే అంటే ఒకే నిమిషం ఆగమన్నాను. అంటే ఆయన సీటు
10th class అయిపోయి ఇంటర్మీడియట్ చేరినప్పుడు ఎక్కడ చేరాలో కూడా తెలియని పరిస్థితిలో వచ్చాను ఇక్కడికి. జగదీశ్వరరావు గారు అరే నువ్వు దీనిలో ఉంటే బాగుంటావు అని ఇంటర్మీడియట్లో చేర్పించారు. అదే నేను 5 ఏళ్ల తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఒక మెచ్యూర్డ్ మ్యాన్గా బయటకు వెళ్ళిపోయాను. That is the greatness of our Chirala college and the lecturers and the principal. And Telugu మీడియంలో చదువుకొని సెంట్రల్ యూనివర్సిటీలో ఎంట్రన్స్ పెడితే నాకు తెలియకుండా నేనే సెలెక్ట్ అయిపోయాను అక్కడ ఇంగ్లీష్ మీడియంలో. నాకు కూడా ఆశ్చర్యం వేసింది, ఇది ఎట్లా సాధ్యం అని. So it is a inner strength that has been developed by our principal and our lecturers. So kudos them and thanks them. And